బాబాని అప్పుడప్పుడు దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఆయనకి నడుచుకున్న తర్వాత మాకు మంచిగానే అనిపించింది. గురువారం గురువారం వస్తారు, అమ్మ వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. మేము ఎప్పుడు ఊర్లో ఉంటాము. ఇక్కడ వచ్చినప్పుడల్లా బాబా దర్శనం చేసుకుని వెళ్తాము.
అంటే మీ లైఫ్లో బాబా వల్ల ఏమైనా మంచి జరిగింది?
అందరికీ మంచిగా పెడతాడు. ఆయన తలుచుకున్న తర్వాత ఏ కార్యక్రమాలైనా చేసుకుంటాం మేము మంచిగా. వచ్చి ఆయనకి దర్శనం చేసుకున్న తర్వాత ఏమైనా ఫంక్షన్లు అవి ఉంటే చేసుకుని వెళ్తాం.
అంటే మీ లైఫ్లో బాబా దయ వల్ల ఏమైనా జరుగుంటే అవి చెప్పండి, ఏదైనా మంచి జరుగుతుంది.
ఇంకా అప్పుడు ఇట్లనే అమ్మ వాళ్ళకి, అన్నయ్యకి, తమ్ముళ్ళకి ఆరోగ్యం అది మంచిగా లేకుండే, మంచిగా లేకుంటే ఆయన తలుచుకున్నాక అంత మంచిగా అయింది. దేవునికి తలుచుకున్నాక ఆయన వాళ్ళకి ఆరోగ్యం అది మంచిగా అయింది. వాళ్ళు కూడా ఇక్కడనే ఇల్లు కట్టుకుని ఉన్నారు. ఇంకా గురువారం గురువారం వచ్చి దర్శనం చేసుకుంటారు. మా చెల్లి వాళ్ళు కంపల్సరీ వచ్చి చేసుకుంటారు.
కంపల్సరీ ఇంకా
మంచిగా అనిపిస్తాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఆయన జ్ఞానంలో ఉంటాం. ఇక్కడికి వస్తే రిలీఫ్గా ఉంటుంది.
అన్నీ ఒకటేసారి.
ఆయనను తలుచుకొని ఆయనని సేవ చేసుకున్నట్టు ఉంటుంది. ఆయనకు నడుచుకున్నాకనే మంచిగా అయింది. ఈయన కూడా ఆరోగ్యం మంచిగా లేకుంటుండే, అందుకనే కృష్ణాష్టమి రోజు పుట్టిండు. ఇంకా మా మామయ్య పేరు కూడా saibaba పేరు కలుస్తుందని సాయి కృష్ణ అని పెట్టిండు. బాబా పేరు కూడా
కృష్ణాష్టమి కృష్ణుని పేరు, ఇటు సాయి పేరు.
saibaba పేరు కలుస్తుందని సాయి కృష్ణ అని పేరు పెట్టాము. ఆయన నడుచుకున్నాక బాబు కూడా ఆరోగ్యం మంచిగా అయింది. బాబా పేరే పెట్టుకున్నాను.
ఇప్పుడు ఏం చదువుతున్నాడు మీ బాబు?
ఇప్పుడు 6th అయిపోయింది, 7th class చదువుతున్నాడు ఇంగ్లీష్ మీడియం.